సో నీట్ ఎగ్జామ్లో నిజంగా అవకతవకలు జరిగినాయి అనుకుంటారా మీరు?
ఎస్, దాదాపుగా వందకు వంద శాతం నీట్ ఎగ్జామ్లో స్కామ్ జరిగింది. ఎందుకు నేను నేను చెప్పబోతున్నాను అంటే, దాదాపుగా neet exam అనేది యూపీఎస్సీ తర్వాత ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి పారదర్శకంగా జరిగేటువంటి ఎగ్జామ్ ఏదైనా ఉందంటే అది neet exam.
Second hardest exam అని ఉంటారు.
సెకండ్ అయినా సరే అత్యున్నత ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నా కూడా సమస్య కలిగింది కూడా ఒక హై లెవెల్లో ఉన్నటువంటి ఎగ్జామ్ ఏదైనా ఉందంటే అది neet exam. ఆ అటువంటి ఎగ్జామ్ని ఒక ఎన్టీఏ అనే ఒక ప్రైవేట్ ఏజెన్సీ ఏజెన్సీ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఓకే, మీరు కండక్ట్ చేసారు, గత ప్రభుత్వం నుంచి మీ గత అయితే neet స్టార్ట్ చేసినప్పుడు కూడా మీరే కండక్ట్ చేస్తున్నారు, ఓకే. కానీ ఎన్నడూ లేని విధంగా ఈ యొక్క నీట్ ఎగ్జామ్లో నీట్ ఎగ్జామ్లో దాదాపుగా రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం అవుట్ ఆఫ్ సెవెన్ ట్వంటీకి సెవెన్ ట్వంటీ మార్కులు కూడా ఏ ఒక్క విద్యార్థి దాదాపుగా ఇద్దరు లేదా ముగ్గురు వరకే వచ్చింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నీట్ ఎగ్జామ్లో దాదాపుగా అరవై ఏడు నుండి డెబ్బై మంది దాకా కూడా ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి. ఎట్లా వస్తాయి ఏడు వందల ఇరవై మార్కులు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దాదాపుగా ఏంటంటే వచ్చేటువంటి రిజల్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఏడు వందల ఇరవై మార్కులు ఏడు వందల ఇరవై మార్కులు ఎవరైతే వచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఒకే రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒకే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటే సెంటర్కి సంబంధించిన విద్యార్థులు వీరంతా. ఇంకా ఇలాంటి ఇవన్నీ వస్తున్న సందర్భంలో సందేహాలు ఎందుకు రావు ఇంకా? అంటే ఇందులో మీరు దొరికిపోయినట్టే కదా. ఎన్టీఏ ఏజెన్సీ వాళ్ళు ఎవరైతే ప్రైవేట్ ఏజెన్సీ ఉన్నారో వాళ్ళు దొరికిపోయినట్టే కదా.
సో ఇంకోటి ఆ రిజల్ట్ అనేది ఫోర్టీన్త్ కి రావాల్సింది కావాలనే ఫోర్త్ కి తీసుకొచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఇలాంటి బయట రావద్దు అనే కొనల అనే విద్యార్థులు అంటారు. సో మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఎన్టీఏకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో అందులో ఉన్న వ్యక్తులు ఏంటంటే స్కామ్ చేశారు కాబట్టే ఇప్పుడు నాలుగో తారీఖున ఏముంది, నీ ఎన్టీఏ ఎగ్జామ్ వాళ్ళు ఏమైనా రిలీజ్ చేశారు, జూన్ పద్నాలుగో తారీఖున యొక్క ఈ యొక్క neet exam రిజల్ట్స్ అనేవి మేము విడుదల చేస్తామని చెప్పి షెడ్యూల్ ముందే రిలీజ్ చేశారు కదా.
అవును.
షెడ్యూల్ మీరు పెట్టిన పెట్టిన షెడ్యూల్ ఫాలో కాకుండా నాలుగో తారీఖు ఎందుకు మీరు రిలీజ్ చేశారు అంటే నాలుగో తారీఖుని దేశ దేశంలో ఉన్నటువంటి ఎంపీ ఎలక్షన్ సంబంధించిన ఫలితాలు ఉన్నాయి కాబట్టి దేశం మొత్తం కూడా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే ఈ యొక్క ఎన్నికల పైన వారి దృష్టి ఉంటుందని చెప్పేసి వీరు చేసేటువంటి స్కామ్ బయటపడ బయటపడదు కాబట్టి బయట పడదేమో అనుకుని ఏం చేశారంటే జూన్ పద్నాలుగు ఉన్నటువంటి రిజల్ట్ ఏం చేశారంటే నాలుగో తారీఖు రిలీజ్ చేశారు. ఎవరు ఎవరికి చెప్పి రిలీజ్ చేశారు మీరు అంటే దీనిలోనే మనకు అర్థమవుతా ఉన్నది ఈ యొక్క నీట్ సంబంధించిన ఎన్టీఏ సిబ్బంది ఎవరైతే ఉన్నారో అందులో డైరెక్టర్ కావచ్చు, చైర్మన్ కావచ్చు ఎవరైతే ఉన్నారో ఇందులో స్కామ్ జరిగింది. ఇంకో ఇంకో విషయం నేను చెప్పాల్సుకుంది ఏంటంటే ఇప్పుడు రాసినటువంటి ఇరవై లక్షల పైచిలుకు విద్యార్థులు ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా అందులో ఉన్నటువంటి విద్యార్థులు ఏంటంటే బడుగు బలహీన పేద పేద కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు ఉంటారు.
అవును.
ఎందుకంటే ఈ యొక్క పేదకు సంబంధించిన విద్యార్థులు ఏంటంటే కష్టపడి చదువుకుంటారు. ఎందుకు చదువుకుంటారంటే వారు కష్టపడి చదవడం వలన ఒక ప్రభుత్వ ప్రభుత్వ కళాశాలలో సీటు వస్తే ఏంటంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు భారం కాకుండా ఉంటారు.
అవును.
ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక ప్రైవేట్ కాలేజీలో ఎంబీబీఎస్ కానీ డెంటల్ కానీ సంబంధించిన చదువు చదివితే ఇరవై రెండు ముప్పై లక్షలు కావచ్చు, యాభై లక్షల దాకా కూడా అవుతుంది. ఆ బుక్స్ కావచ్చు, ప్రాక్టికల్స్ కావచ్చు, ఇతర ఇతర మరి దానికి సంబంధించిన సామాగ్రి కావచ్చు, ఏంటంటే అంత ఖర్చు అవుతుంది. మా తల్లిదండ్రులకు మేము భారం కావద్దు, మేము కష్టపడి చదువుకోవడం వలన మంచి ర్యాంక్ రావడం వలన ఒక ప్రభుత్వ కళాశాలలో మాకు సీట్ వస్తుంది. అలాంటి తరుణంలో అంటే దీని యొక్క బీజేపీ పాలనలో, మోదీ గారి పాలనలో పేద విద్యార్థులు చదువు చదువుకోవద్దా? పేద విద్యార్థులు ఒక వైద్యానికి సంబంధించిన ఉన్నతమైనటువంటి ఒక వైద్య రంగంలో పేద విద్యార్థులు చదవద్దా? ఇంతటి దారుణమా? ఏం జరుగుతా ఉన్నది భారతదేశంలో? అంటే ఇప్పుడు ఒక డబ్బున్న వ్యక్తులే ఏంటంటే డబ్బున్న వ్యక్తులు ఇరవై లక్షలు కావచ్చు, ముప్పై లక్షలు కావచ్చు, నలభై లక్షలు కావచ్చు, అవసరమైతే కోటి రూపాయలు పెట్టినా సరే ఇతర దేశాలకు విదేశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారు. పేద విద్యార్థుల పరిస్థితి అట్లా ఉండదు కదా. కష్టపడి ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా పేద విద్యార్థులు పద్దెనిమిది నుండి ఇరవై గంటలు చదువుకుంటారు వాళ్ళు. ఏంటంటే ఇలా చదవడం వలన ప్రభుత్వ కళాశాలలో ఒక మంచి ర్యాంక్ వస్తే ప్రభుత్వ కళాశాలలో సీట్ వస్తుంది. సీట్ రావడం వలన వారు ఎక్కువ డబ్బులు ఖర్చు లేకుండా కూడా వారి యొక్క మినిమం ఖర్చు అవుతుంది ఏంటంటే ఆ యొక్క ఎంబీబీఎస్ పూర్తి చేసి వైద్యం అందిస్తారు. ఇలాంటి ఒక వైద్య మనకు పుట్టినప్పటి నుండి చచ్చేంత వరకు కూడా మన మనకు మన ఆరోగ్యానికి సంబంధించి చిన్న సమస్య వచ్చినా కూడా మనం వెళ్ళేది ఎక్కడికి, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అలాంటి డాక్టర్లే యొక్క నకిలీ డాక్టర్లు, ఒక ఫేక్ డాక్టర్లు కనుక మన యొక్క వాళ్ళ యొక్క చదువు ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ఏడు వందల ఇరవై మార్కులు ఏడు వందల ఇరవై విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపు వైద్య రంగంలో కనుక ఆ యొక్క డాక్టర్ సీట్లో కూర్చుంటే మనకి ఎలాంటి వైద్యం అందిస్తారు? మనకు కావాల్సింది నాణ్యతమైన వైద్యులు కావాలి కదా.
అవును.
మన మనకు ఆరోగ్యమే సరిగ్గా లేకపోతే మనం ఏం చేయగలుగుతాం? ఇలాంటి సందర్భంలో అసలు ఏం చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వము? ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పాల్సుకున్నది ఏంటంటే ఈ ఎక్కువ మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు కూడా ఒకే సెంటర్కి ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే సెంటర్కి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళంతా, ఈ విద్యార్థులు కూడా. ఇంకో మనం చూసుకున్నట్లయితే ఇలాంటి ఇంత ఇంత ఘోరంగా ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి వేసినటువంటి ఆర్టికల్ నూరు నెంబర్స్ కూడా ఒకటే సీరియల్ నెంబర్. ఇంకా అంటే ఉన్నటువంటి ఏడు నుంచి ఆరు నుంచి ఏడు వ్యక్తులు ఏంటంటే ఒకటే క్లాస్ రూమ్, ఒకటే ఒకటే క్లాస్ రూమ్, ఒకటే సీరియల్ నెంబర్ కూడా సేమ్ ఉన్నాయి.
అవును. అవును.
అంటే ఇంతటి దారుణంగా మీరు ఇంతటి మీరు హింసిస్తూ ఉంటే ఎందుకు దొరకరు మీరు? ఇండియా తప్పకుండా స్కామ్ చేసినట్టే కదా. ఇంతటి ఇంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్న భారతదేశం ఉన్నది, వైద్య రంగంలో ఇట్లా చేసినట్టయితే ఇప్పుడు ఎన్టీఏ వాళ్ళని ప్రశ్నిస్తే ఏం ఏమని చెప్దాం అనుకుంటారంటే గ్రేస్ మార్క్స్ కలిపేసినాం మేము అని అంటున్నారు కదా. యాజ్ పర్ ఎన్టీఏ రూల్స్ ప్రకారం ఒక క్వశ్చన్ కనుక మనము ఏడు వందల ఇరవై మార్కులలో నూట ఎనభై క్వశ్చన్లు ఉంటాయన్న. ఒక క్వశ్చన్ కనుక మనం కరెక్ట్ పెట్టినట్లయితే ప్లస్ ఫోర్ మార్క్స్ వస్తాయి మనకు. అదే ఒక క్వశ్చన్ కనుక మనం తప్పు పెట్టినట్టయితే Minus ఫోర్తో పాటు ఒక మైనస్ వన్ మార్క్ ఉంటుంది.
Minus five.
దాంతో మనకి ఏంటంటే ఐదు మార్కులు పోతాయి మనం క్వశ్చన్ తప్పు పెట్టినట్టయితే. అంటే మనకు వచ్చేటువంటి నాలుగు మార్కులతో పాటు ఒక మార్కింగ్ అనేది మైనస్ మార్క్తో పాటు ఐదు మార్కులు పోతాయి. ఇప్పుడు చూడండి, మొదటి ర్యాంక్ పక్కన పెడితే రెండో ర్యాంక్ కావచ్చు, మూడో ర్యాంక్, ఇట్లా చూసుకుంటే ర్యాంకులు చూసుకుంటే లైన్గా చాలా మంది విద్యార్థులకి ఏంటంటే ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది మార్కులు ఎట్లా వస్తాయి? అసలు ఇలాంటి మార్కులు ఎట్లా వస్తాయి? ఇంతటి ఇంత ఘోరంగా మీరు ఏంటంటే బట్టబయలైంది కదా, మీరు చేసిన స్కామ్ అనేది బట్టబయలైంది. అయితే గ్రేస్ మార్కులు కలిపినాం, గ్రేస్ కలిపిన మార్కులు కనపడం వలన ఈ యొక్క ఏడు వందల పద్దెనిమిది ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాను కదా, ఎవరికి చెప్పి కలిపినావు నువ్వు గ్రేస్ మార్క్స్? నువ్వు వేస్తానన్నటువంటి గ్రేస్ మార్క్స్ ఎవరిని కలిపి కలిపినావు? ఈ యొక్క గ్రేస్ మార్క్స్ కూడా ఎట్లా కలిపిరా అని చెప్తా ఉన్నాడు అంటే ఆ డైరెక్టర్ మన ప్రెస్ మీట్ పెట్టి, ఎవరైతే విద్యార్థులకు సమయం సరిపోలేదో మేము ఆ విద్యార్థులకు మేము గ్రేస్ మార్క్స్ గ్రేస్ మార్క్ నుండి ఆ విద్యార్థులకు వచ్చినటువంటి మార్కులు మీకు గ్రేస్ మార్క్స్ అనేది యాడ్ చేసామని చెప్తున్నాడు కదా. ఎట్లా యాడ్ చేసినంటే గ్రేస్ మార్క్స్ మళ్ళీ వచ్చినటువంటి విద్యార్థులు అంటే సీసీ కెమెరాలు చూసినంట. భారతదేశంలో ఎన్ని పరీక్షా కేంద్రాలు ఉన్నాయో అన్ని పరీక్షా కేంద్రాలు ఉన్నటువంటి సీసీ కెమెరాలు పరిశీలించి అంతమంది విద్యార్థుల యొక్క ఫేస్ని ఐడెంటిఫై చేసి ఐడెంటిఫై చేసి వారి యొక్క విద్యార్థుల యొక్క హాల్ టికెట్ నెంబర్ని సూచించి వారి యొక్క ఆ యొక్క హాల్ టికెట్ నెంబర్ కలిగినటువంటి విద్యార్థులకు గ్రేస్ మార్క్స్ యాడ్ చేసిరంట. ఎవరిని అడిగేసిన గ్రేస్ మార్క్స్? నువ్వు ముందే నీ గైడ్లైన్స్ ప్రకారం నీట్ వస్తే నీ యొక్క సమయం సరిపోకపోతే నీకు ఇన్ని మార్కులు విద్యార్థులకు యాడ్ చేస్తామని చెప్పేసి నువ్వు ముందే చెప్పాలి కదా పరీక్ష ముందు. అసలు నీ గైడ్ లైన్స్ లేదు, నీ రూల్స్ లేదు. ఇలాంటి తరుణంలో ఎట్లా మేము నమ్మాలి?
సో చివరిగా ఏం చెప్దాం అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు లేక కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మీరు విద్యార్థి నాయకులుగా ఏం డిమాండ్ చేద్దాం?
ఏం డిమాండ్ చేద్దాం అనుకుంటే రాష్ట్రం ఈ యొక్క బీజేపీ ప్రభుత్వంలో పేద విద్యార్థులు చదువుకోకూడదా?
అంటే పేద విద్యార్థులు కనుక నీట్ ఎగ్జామ్ లో ఈ వైద్య ర- వైద్య రంగానికి సంబంధించిన పరీక్షల్లో న్యాయం జరగాలంటే తప్పకుండా ఈ యొక్క neet exam అనేది మళ్ళీ కండక్ట్ చేయాలి. విద్యార్థులకు న్యాయం జరగాలంటే తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్ అనేది జరగాలి. ఎందుకంటే ఎందుకంటే మీ మీ మోడీ గారి ఆ హయాంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మీ యొక్క మీ బీజేపీ నాయకులకు సంబంధించిన వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన వ్యక్తులు ఇందులో మీ- మీ యొక్క ఆ, నై- మీ యొక్క రిలు- చుట్టాల యొక్క పిల్లలే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మీరు నిర్ణయం తీసుకోండి. లేని ఎడల ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నేను చెప్తా ఉన్నాను, ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా అల్ల ఆ గ- తప్పకుండా రానున్న రోజుల్లో పెద్ద ఉద్యమం ఏ- చేయబడతాము. ఎందుకంటే ఎంతో మంది విద్యార్థులు ఏంటంటే నష్టపోతున్నారు. మేము ఇంత కష్టపడి చదివినా కూడా మాకు ఇన్ని మార్కులు రావట్లేవు, వాళ్ళకి అవుట్ ఆఫ్ మార్కులు ఎట్లా వస్తాయని చెప్పి చాలా మంది విద్యార్థులు అంటే రిజల్ట్ ఫలితాలు వచ్చిన రెండు మూడు రోజుల్లోనే దాదాపుగా వందల మంది విద్యార్థులు సూసైడ్ చేసుకున్నారు. ఇంత కష్టపడ్డా కూడా ఏంటంటే వీళ్ళు క్వశ్చన్ పేపర్లు కొని రాయడం వల్ల వాళ్ళకి ఎక్కువ మార్కులు వస్తాయి. అలాంటప్పుడు ఏంటంటే తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల ర్యాంక్ ఏంటంటే లక్షలలో పడుతుంది.
అవును.
అంటే వీళ్ళందరూ కష్టపడి చదివిన వాళ్ళే. కాకపోతే ఇలాంటి దుర్మార్గులు ఏంటంటే క్వశ్చన్ పేపర్ కొని డబ్బును డబ్బును చూసుకొని క్వశ్చన్ పేపర్ కొనడం వల్ల ఏంటంటే విద్యార్థులకు ఏంటంటే తక్కువ ర్యాంక్ రావడం వలన వీళ్ళ యొక్క ర్యాంక్ మార్కులు రావడం వలన వీళ్ళ యొక్క ర్యాంక్ ఏంటంటే ఎక్కడో పడిపోతుంది.
అవును.
అలాంటి సందర్భంలో ఎంతోమంది విద్యార్థులు చనిపోయినారు. కాబట్టి నేను కాబట్టి ఈ యొక్క సెంట్రల్ కేంద్ర ప్రభుత్వాన్ని కూడా చెప్తా ఉన్నా చెప్తా ఉన్నా ఒక చైర్మన్ కావచ్చు, అందులో డైరెక్టర్ కావచ్చు, ప్రతి ఒక్కరిని సస్పెండ్ చేసేసి వాళ్ళ యొక్క పదవిని తీసేసి తప్పకుండా ఈ యొక్క neet exam మళ్ళీ కండక్ట్ చేయాలి. లేని ఎడల రానున్న రోజుల్లో పెద్ద ఉద్యమం చేస్తాం, మళ్ళీ ఎగ్జామ్ పెట్టేదాకా మేము కొట్లాడతామని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.